గతంలో పనులు అయితే అన్నీ బాగానే జరిగాయండి. మరి డబ్బులు కూడా అప్పుడు వారం వారం 2 వారాలు పనిచేస్తే మూడో వారంలో డబ్బులు ఖచ్చితంగా పడియండి. మరి ఈఆర్పి కూడా మరి ప్రతి దానికి సహకరించేవాడండి. మరి ఇప్పుడు ప్రభుత్వం మారింది. మరి ఇప్పుడు కొత్తగా ఈఆర్పి వచ్చాడు, ఎలాగవుతుందో ఇంకా తెలియదండి. ఇది కొత్త మూమెంట్ పని. ఇది మూడో వారం అండి పని చేసి ఇంకా ఒక వారం కూడా పేమెంట్ పడలేదండి.
అదే మెడికల్ కిట్ ఒకటి లేదు సార్, టెంట్లు లేవు సార్. జనాలు ఏంటంటే కొద్దిగా ప్రాబ్లం పడిపోతున్నారు, చేసిన చెప్పి చేస్తున్నారు, ఎండకు ముఖం తిరిగి పడిపోవడం ఇలాంటివన్నీ చేస్తున్నారు సార్. ఏదైనా దెబ్బ తగిలినా మనిషికి ఆయిల్మెంట్ అని ఇలాంటివి ఏమి ఉండలేదు, దానివల్ల కొంచెం ఇబ్బంది పడుతున్నారు. దానికి మీరు ఏమైనా చర్యలు తీసుకుంటే మంచిదని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. మరి 2008లో ఈ దేశంలో ఎన్ఆర్జీ స్టార్ట్ అయింది కాబట్టి 2019 గత 5 సంవత్సరాల్లో మన పాత విఆర్పి ఒక ఆయన ఉండేవాడు. 5 సంవత్సరాలు కూడా అందరూ లేబర్ సహకరించి తగిన వేతనం సంపాదించే విధంగా అందరూ పనిచేయడం జరిగింది. ఈ సకాలంలో వాళ్ళు కూడా రావడం జరిగింది. ఎంత టైం వాళ్ళు ఇస్తే అంత టైంలో లేబరు అటెండ్ అయ్యి అది చెప్పి గవర్నమెంట్ ప్రకారం పనిచేయడం జరిగింది, తగినంత యాతన కూడా జరిగింది. అలాగే ఈ సంవత్సరం కూడా ఏంటంటే 3 వారాల పాటు పని స్టార్ట్ అయింది. ఒక వారం డబ్బులు పడ్డాయి, బాగానే పడ్డాయి. ఆ జనాలందరూ కూడా బాగానే వస్తున్నారు. గవర్నమెంట్ ప్రోత్సాహం కూడా బాగానే, కొద్ది కొద్ది చిన్న లోపాలు ఉన్నాయి కొత్త వీఆర్పీ మాకు రావడంలో. దాన్ని 1-2 వారాల్లో సరి చేసి అందరికీ సమానంగా వేతన పడే విధంగా ప్రయత్నిస్తామని చెప్పి ఈ సభాముఖంగా చెప్తున్నాను.
మండలం మలుగు గోపాలపట్నం గ్రామం. ఈరోజు ఎంబీపట్నం గ్రామంలో ఎన్ఆర్జిఎస్ పనులు చాలా లేట్గా స్టార్ట్ అయ్యాయి. అయితే పాత సంవత్సరంలో చాలా లాస్ అయ్యాం, చాలా రోజులు పని పెట్టలేదు. అయితే ఇప్పుడు కొత్తగా పని పెట్టారు కాబట్టి మరి ఇన్ఛార్జిగా గాంధీనగరం విఆర్ఓ వేశారు, విఆర్పిని వేశారు. ఆ విఆర్పి ఎప్పుడో వస్తున్నాడు పాపం ఆయన. అయితే ఇక్కడ మాకు కొంతమంది కుర్రోళ్ళు అప్పచెప్పారు మాకు, వాళ్ళకి అవగాహన లేక ఈ మచ్చలేనిలో అవకతవకలు, డిమాండ్ పెట్టడంలో అవకతవకలు. మాకైతే ముందు వారంలో 12 జట్లకి డిమాండ్ వెళ్ళకుండానే అయిపోయింది. ఇప్పుడు ఆ జట్లు పాపం వారం కష్టపడ్డారు, వాళ్ళకి పేమెంట్ పడలేదు. ఇప్పుడు ఏం చేయాలనేది వాళ్ళు చాలా బాధపడుతున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ప్రతి విషయానికి మన మండల నాయకులు తో చెప్పినా సరే వాళ్ళు ఏంటంటే విఆర్పీలు మార్చడం వల్ల ఈ అవకతవకలు వస్తున్నాయి అంటున్నారు, కానీ ఎందుకు మార్చారు అని ఎవరూ క్లారిటీ ఇవ్వట్లేదు. మార్చవలసిన పని లేదు, అనుభవం ఉన్న వాళ్ళు చేస్తుంటే కొద్దిగా మనకి రిజల్ట్ కనపడుతుంది, కానీ అనుభవం లేని వాళ్ళు పెడితే ఇలాగే ఉంటుంది. అలాగే మేము చెప్పిన వాళ్ళు విఆర్పీని మార్చారు. విఆర్పీని మార్చడం వల్ల మనకి చాలా ఇబ్బందికరంగా ఉంది. పేమెంట్లు సరిగా ఈ ఎవట్లేదు అంటున్నారు. మరి ఆ ప్రాబ్లం ఏంటో మాకు తెలియదు. మాకు లింక్లు ఇస్తే మనం పంపిస్తున్నాం, మేము పంపిస్తే ఈ వారం బాగానే వెళ్తున్నాయని చెప్పారు. ఈ 2 వారాలు అలాగే ఇబ్బందికరంగా జరిగింది.